Hello, welcome back to my channel. మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించబోయే జ్యువెలరీ బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఎక్కడున్నానో చెప్పాలి కదా, చంద్రశేఖర్ రెడ్డి ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్నాను. 3 డేస్ ఎగ్జిబిషన్లో బ్యూటిఫుల్ ఎగ్జిబిషన్ అని చెప్పాలి. యాక్చువల్లీ లేడీస్కి మరింత ఇష్టమయ్యే స్టాక్ తీసుకొచ్చారు because of శ్రావణ మాసం. Everything is going to come. So అంత బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు sarees and everything so beautiful, so elegant. And ఇక్కడ stainless steel at the same time surgical స్టీల్తో చేయబడిన జ్యువెలరీ ఉంది. Come with me inside and ఆయన ఏం చెప్తున్నారు వినేయండి మరి.
This kind of products, like this is made of pure zirconia pearl.
Okay.
So it goes with any Indian or Western outfit.
Yeah.
This is also that kind of tops. You can see more. There are so many articles in this. Like you can just zoom it over here also. There are so many different colors, teardrops color. These are also Bollywood celebrity collections.
Yes.
ఇప్పుడు మీరు చూస్తున్న అన్ని జ్యువెలరీస్ కూడా stainless steel at the same time surgical స్టీల్తో చేయబడింది. సో మీకు ఎటువంటి ఇరిటేషన్ ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ బాలీవుడ్, టాలీవుడ్ సెలబ్రిటీస్ అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ పెట్టుకుంటారు కదా వాళ్ళు, ఇయర్ రింగ్స్ కానీ చైన్స్ కానీ చాలా డిఫరెంట్ కైండ్, నిజంగా అలానే ఉన్నాయి. నేను చూసాను, ఇలాంటి మోడల్స్ కూడా ఉంటాయా? Because I never seen. మన కాకినాడలో అయితే నేను ఎక్కడా చూడలేదు, హైదరాబాద్లో చూసినా కానీ. సరే, మీరు ఇలాంటి జ్యువెలరీ కొనుక్కోవాలంటే ఈరోజు ఒక్కరోజే ఉంది. చలో మీరు వచ్చి మంచిగా షాప్ చేయండి. Kashmiri handloom, silk sarees, georgettes and ikat, everything. ఒకటి కాదు, చాలా different kind of sarees available ఉన్నాయి. కాస్ట్ కూడా మీరు బార్గెన్ చేయొచ్చు. అరే ఎగ్జిబిషన్ కదా, బార్గెన్ ఉంటుందా ఉండదా అని మాత్రం అనుకోవద్దు. ఈ పాటికే మీరు ఆల్రెడీ ఈ ఎగ్జిబిషన్ విజిట్ చేస్తుంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. కంపల్సరీ మీరు దాన్ని బార్గెన్ చేసే అవకాశం ఉంది. సో మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా బార్గెన్ చేసి మంచిగా కొనుక్కోండి, ఓకేనా? అండ్ మన కాకినాడలో ఎలాంటి ఎగ్జిబిషన్స్ వచ్చినా, ఎలాంటి న్యూ థింగ్స్ వచ్చినా అందరూ చాలా బాగా ఆహ్వానిస్తారు. That is the one of the most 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 చాలా మెచ్చుకోదగ్గ విషయం అని చెప్పాలి. అండ్ ఇక్కడ జ్యువెలరీ అయితే ఈసారి గట్టిగా పెట్టారు, చాలా మోడల్స్ అనమాట, డిఫరెంట్ కైండ్. అండ్ ఎక్కువ షాప్స్ ఉండటం వల్ల వాళ్ళకి చాయిస్ దొరుకుతుంది కాబట్టి కంపల్సరీ మీకు బార్గెన్ బాగా అవుతుంది. సో మీరు వెళ్ళి బార్గెన్ చేయండి. చాలా మంచి జ్యువెలరీ ఉంది. శ్రావణ మాసం వచ్చే రాబోయే మళ్ళీ మంచి మంచి చూస్తూనే ఉండండి. అందాన్ని మరింత అందంగా చేసే sarees, jewelleries, everything is available in this video. And నిజం చెప్తున్నా, నిజంగా మంచి ప్రోడక్ట్ అయితేనే ఇందులో ఇస్తా, కానీ వీడియో చేయాలని చెప్పి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి నేను చేయను. సో నేను ఇప్పటివరకు ఇచ్చిన వీడియోస్ అన్నీ కూడా చూడండి లాస్ట్ వరకు. అండ్ నన్ను ఎంకరేజ్ చేయాలంటే just like and share. And మళ్ళీ కలుద్దాం. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి ఆండ్రాయిడ్ ఉమెన్ కాకినాడ.